భారతదేశం మొత్తం మీదుగా ఆయా రాజకీయ పార్టీ చేస్తూ ఉంది. మొట్టమొదటి జమ్మూ కాశ్మీర్లో ముక్తిని కలుపుకొని ఎన్నికలు పోయారు. ఆమెకు ముఖ్యమంత్రి పదవి సీట్లు ఇచ్చారు. చివరికి ఆ పార్టీ మటాష్ అయిపోయింది. ఇప్పుడు అది 3 సీట్ల పైన లేవు. బీజేపీతో సన్నిహితం వల్ల అది తగ్గిపోయింది. మహారాష్ట్రలో ఎన్సీపీ, శివసేన దాన్ని చీల్చి వాళ్ళని ముఖ్యమంత్రిని చేసి షిండేని ఏది చేద్దాం అనుకున్నారు. 3 ఏళ్ళలోనే వాళ్ళ కథ అయిపోయింది. ఇప్పుడు షిండే ఏ పక్క కూడా తెలియదు. ఎన్సీపీని ధ్వంసం చేశాడు, శివసేనని ధ్వంసం చేశాడు, ఇప్పుడు పక్కన ప్రయత్నించారు. తమిళనాడు అన్నాడీఎంకేతో కలిశారు. అన్నాడీఎంకే కలిసి అది రెండు గింజలు చేశారు. అయిపోయింది వాళ్ళ పని. శశికళను లోపల పంపించేశారు. అంటే ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే అదే అభయహస్తం అని పోతే అది భస్మాసుర హస్తంగా మారిపోయింది. ఆ భస్మాసుర హస్తం మన ఢిల్లీ మీద పడింది. కేజ్రీవాల్ దేశంలో మనగాడగా ఉన్నాడు పాపం. అట్లాంటి వాడు జైలుకి పోయినా భయపడి వాళ్ళు తొలగిపోతే చివరికి అది ముఖ్యమంత్రి పోగొట్టుకున్నాడు. ఇప్పుడు తెలంగాణ వంతు అయింది. ఇప్పుడు కవితమ్మ ఏమైంది, ఎందుకు తిరగబడతా ఉంది? ఆ కవితమ్మ జైలుకు పోవడం, టీఆర్ఎస్ పైన కరప్షన్ పెరగడం, ఇవన్నీ చూసి భయపడి బీజేపీకి అనుకూలంగా ఉండాలని చెప్పేసి టీఆర్ఎస్ ప్రయత్నించింది. అందుకే కేంద్రంలో ఏ డిసిషన్ తీసుకున్నా కూడా టీఆర్ఎస్ వ్యతిరేకించలేదు. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ పోటీ చేస్తూ ఉంటే ఆయన కూడా సపోర్ట్ చేస్తానని చెప్పలేము. ఎప్పుడైతే బీజేపీ పంచం చేరారో మీ కొంప కొల్లేరైపోయింది. చివరికి కవిత బయటకు వచ్చి ఇంకొక పార్టీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఇవన్నీ కూడా బీజేపీ అభయహస్తం కాదు, అది భస్మాసుర హస్తం. ఆ భస్మాసుర హస్తానికి వ్యతిరేకంగా పోరాటం చేయకపోతే ఇట్లా అవుతారు. ఇప్పుడు కవిత ఆరోపణ చేసింది, అది వాళ్ళ పార్టీ వ్యవహారం కదా, మనకేం సంబంధం అని చెప్పి అనుకోవచ్చు. వాళ్ళ పార్టీ వ్యవహారం అయితే మాకేం అభ్యంతరం లేదు. పార్టీలో విభేదాలు వచ్చినా చీలిపోయినా అది వాళ్ళ అంతర్గత వ్యవహారం. మేము కూడా చీలిపోయినాం కదా, దాని జోలికి మేము పోలే. ఆమె అవినీతి విషయాన్ని బయటపెట్టింది. అవినీతి అంటే వాళ్ళ ఇంట్లో సంపాదించుకున్న డబ్బులు విధానం కాదు, పబ్లిక్ మనీ ఏ విధంగా లూటీ అయిందో, పబ్లిక్ మనీని ఏ విధంగా మిస్యూజ్ చేశారో అవన్నీ స్పష్టంగా ఆమె చెప్పింది. ఆమె ఏమి సామాన్య కార్యకర్త కాదు, స్వయాన కేసీఆర్ కూతురు, ఉద్యమంలో మొట్టమొదటి నుంచి కూడా ఆమె అధికారంలోకి వచ్చినాం కాదు, మొదటి నుంచి టీఆర్ఎస్ ఉద్యమంలో ఉంది, పనిచేస్తూ ఉంది. ఆమె పార్లమెంట్ మెంబర్గా ఉండే, తర్వాత ఎమ్మెల్సీ ఉంది. అంటే ఆమె తెలియకుండా ఏం జరగలేదు, ఇది కుటుంబ పార్టీ కదా, ఆమె తెలియకుండా జరగలేదు. కాబట్టి ఆమె చెప్పిందంతా అబద్ధం అని చెప్పడానికి వీల్లేదు.
ఆమె చెప్పింది అబద్ధం చెప్పాల్సిన అవకాశం లేదు, తెలుసు కాబట్టి. ఆరోపణలు కాదు, నిర్దిష్ట ఆరోపణలు చేసింది. ఇప్పుడు మేము కూడా ఏంటంటే అది కేవలం టీఆర్ఎస్లో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు చెప్పేసి దానికి సిద్ధంగా లేవు. అది పబ్లిక్ అఫేర్ అయిపోయింది, పబ్లిక్ మనీ దాన్ని ఇన్వాల్వ్ అయింది. దానిపైన సమాధానం చెప్పాల్సింది ఎవరు ఇప్పుడు? స్వయాన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే దాని సమాధానం చెప్పాలి. ఆయన సమాధానం చెప్పకపోతే కవిత చెప్పింది ఆరోపణ కరెక్ట్ అని దానికి రుజువు అవుతుంది. సమాధానం చెప్తే తర్వాత విషయం. అందుకని ఇది కేవలం టీఆర్ఎస్ అంతర్గత వ్యవహారం కాదు, పబ్లిక్గా వచ్చింది. దీనిపైన బాధ్యతాయుతమైనటువంటి కేసీఆర్ నోరు విప్పి మరి కవిత చెప్పింది అవునా కాదా, కరెక్టా కాదా తేల్చాలి. హరీష్ రావు తప్పించుకున్నాడు, నాకేం సంబంధం, ఆమె ఏం చెప్పుకోపోయింది అని. అంటే అర్థం ఏంటి, మా బాస్ చెప్పుకుంటాడని పరోక్షంగా. మరి వాళ్ళ బాస్ ఏం చెప్తారో తెలియదు. మీరు గాన ఆమె ఆరోపణలు కానీ మీరు ఖండించకపోయినా లేదా సమాధానం చెప్పకపోయినా అవినీతి ఉందనే మాట వాస్తవమే అర్థమైపోతుంది. ఈ సందర్భంగా నేను ఈ ఎంక్వైరీ ఈడీలు ఉన్నాయి కదా, ఏమంటారు ఎంక్వైరీ సంస్థలు ఏమంటారు, అవి పేరు ఏమంటారు, ఇది రకరకాలుగా ఉన్నాయి కదా agencies, investigation agencies, investigation agencies సుమోటోగా తీసుకొని ఈ కేసును దర్యాప్తు చేయమని కోరుతున్నాం. ఎందుకంటే ఎవరైనా కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చాలా ఉన్నాయి.
National investigation.
Investigation agency సుమోటోగా తీసుకోవాలి, కవిత చెప్పిన ఆరోపణల్ని నమోదు చేసుకోవాలి, ఎంక్వైరీ చేయాలి. లేదా కేసీఆర్ ముందుకు వచ్చి దానికి సమాధానం చెప్పాలి. లేకుంటే ఇట్లా వదిలిపెడితే ఏమవుతుందంటే అది వాళ్ళ అవ్వ కూతురు మధ్య తగువు కాదు, వాళ్ళ ప్రాపర్టీలో ఉన్న ప్రాపర్టీ డిస్ప్యూట్ వల్ల పరిమితం కాదు, అది పబ్లిక్ మనీ ఇన్వాల్వ్ అయింది, వేల కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయింది. మరి అలాంటప్పుడు ఇది పబ్లిక్ మనీ అన్యాయం అయినప్పుడు ప్రతి సిటిజన్ ఆఫ్ ఇండియా అడిగే హక్కు ఉంది, ప్రతి ఏజెన్సీ దాని మీద ఎంక్వైరీ చేసే బాధ్యత ఉంది. బాధ్యత లేకుండా పోతే మళ్ళీ మీరు కూడా అవినీతి కాపాడేట్లు అవుతారు. ఈ విషయంలో సమాఖ్యంగా కేసీఆర్ అన్న ముందుకు రావాలి, లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని సుమోటోగా తీసుకొని విచారణ జరిపించమని కోరుతా ఉన్నాం.